Welcome to our channel. రేపు ఎంతో విశిష్టమైనటువంటి shani trayodashi, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఇలాంటి శక్తివంతమైనటువంటి రోజున సాయంత్రం ఏడు గంటల పదిహేడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై నిమిషాల మధ్యలో ఎవరైతే ఈ మాటను పదకొండు సార్లు మనసులో అనుకుంటారో వారు సమస్తమైనటువంటి శని బాధల నుంచి విముక్తిని పొందుతారు. అంతేకాదు, ఆ శనిదేవుడి యొక్క అనుగ్రహం ప్రాప్తించి ఆయన యొక్క కరుణకు పాత్రులవుతారు. శనిదేవుని యొక్క అనుగ్రహం ఉంటే ఎంతటి పేదవారైనా సరే ధనవంతులు అవుతారు. శనిదేవుడి యొక్క ఆగ్రహానికి కనుక మీరు గురైతే ఎంతటి వారైనా అష్ట కష్టాల పాలు అవుతూ ఉంటారు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా శని భగవానుడి యొక్క కరుణ కటాక్షాలు తమపై ఉండాలి అని పరిహారాలను కూడా చేస్తూ ఉంటారు. ఇంతటి విశిష్టమైనటువంటి shani trayodashi అని శని భగవానుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఈ సమయంలో ఈ మాటను పదకొండు సార్లు మనసులో అనుకున్నట్లయితే ఆ శనేశ్వరుని యొక్క దివ్య ఆశీస్సులతో అన్ని బాధలు, కష్టాలు, దరిద్ర బాధలు తొలగిపోయి అఖండమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మరి ఈ రోజు సాయంత్రం ఏడు గంటల పదిహేడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై నిమిషాల మధ్యలో అనుకోవలసినటువంటి పవిత్రమైనటువంటి మాట ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శనిదేవుడి యొక్క పేరు చెప్తేనే మానవాళి అంతా కూడా హడలిపోతూ ఉంటుంది. శని భగవానుడు అత్యంత కరుణామయుడు అని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మానవుని యొక్క జన్మ చక్రంలో శని ఉండే ఉచ్చ నీచ స్థానాలను బట్టి తగు ఫలితాలను జాతకులు అనుభవిస్తూ ఉంటారని, జాతకుని యొక్క చక్రంలో ఈ శని శుభరాశులలో ఉంటే ఆ జాతకుడు అద్భుతవంతమైనటువంటి ఫలితాలను పొంది మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో సుఖభోగాలను అనుభవిస్తాడు అని, నవగ్రహాలలో వరాలు ఇవ్వాలి అన్న, కీడు కలిగించాలి అన్న శనీశ్వరుడిదే అగ్రస్థానమని జ్యోతిష్య శాస్త్రం తెలియచేస్తుంది. శని బాధలు తొలగటానికి shani trayodashi ఎంతో పవిత్రమైనది. ఈ రోజున ప్రదోషకాలం చేసేటటువంటి శని పూజ, తైలాభిషేకం ఎంతో పుణ్యాన్ని కలుగు చేస్తుంది. ఈ రోజు సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో ఈ కాలంలో శని దేవుణ్ణి ప్రతి ఒక్కరూ తలుచుకుని ఏమీ చెయ్యకపోయినా ఈ ఒక్క మంత్రాన్ని పదకొండు సార్లు జపించినట్లయితే అన్ని బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు మీకు కలిగేలా శని భగవానుడు తప్పకుండా దీవిస్తాడు. ఎవరికైతే శని భగవానుడి యొక్క అనుగ్రహం ఉంటుందో వారు కష్టాల నుంచి, దరిద్ర బాధల నుంచి, ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఓం సం శనయే నమః అనేటటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు మనసులో జపిస్తే చాలు, అన్ని బాధలు, కష్టాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ప్రాప్తిస్తాయి. శని దేవుని యొక్క కరుణ కటాక్షాలు మీపై ప్రసరిస్తాయి. ఈ ప్రదోష సమయంలో ఒక శంఖ పుష్పాన్ని శని భగవానుడికి సమర్పించి ఎంతో సంతోషిస్తాడని శాస్త్రాలు చెప్తున్నాయి. అలానే ఈ ప్రదోష కాలంలో నీంజ నీలాంజన సమాభాస రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం వీలు ఉన్నన్ని సార్లు జపించినా చాలు, ఉత్తమమైనటువంటి ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.